Praise lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. మిమ్మల్ని అందరినీ ప్రేమతో పవర్ ఆఫ్ ప్రైజ్ కి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇది వీక్షించుతున్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రిస్మస్ సందర్భంలో ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి దయచేసి ఈ రోజు కూడా నేను ఒక చిన్న ఉద్దేశాన్ని, మరి క్రిస్మస్ యొక్క ఉద్దేశాన్ని మీతో నేను పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏంటంటే మనం క్రిస్మస్లో స్టార్స్ గురించి నేర్చుకుంటాం, గొల్లల గురించి నేర్చుకుంటాం, మరియా మార్తల గురించి, యేసుక్రీస్తు ప్రభు పుట్టుకలో అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఈ రోజు స్టార్ గురించి నేను మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక స్టార్ పుట్టింది. ఆ స్టార్ పుట్టిన వెంటనే ఎవరికి తెలియబడింది అంటే జ్ఞానులకు తెలియబడింది. సో జ్ఞానులు ఆ విషయాన్ని చూచుకుని యూదులకు రాజుగా పుట్టినవాడు మరి యెరూషలేములో పుడతాడని, అంటే ఇజ్రాయెల్ దేశంలో పుడతాడని వారు గ్రహించి ఇజ్రాయెల్ దేశానికి వారు ప్రయాణం చేసి వెళ్తారు. అయితే ఆ యొక్క స్టార్ ఏం చేసింది అంటే వారిని, ఆ యొక్క జ్ఞానులను ఆ ఇజ్రాయెల్ దేశానికి వారిని నడిపించింది. తర్వాత కొంత దూరమైన తర్వాత ఈ యొక్క జ్ఞానులు స్టార్ను ఫాలో అవ్వడం మానేసేసి వారి యొక్క సొంత ఆలోచనతో ఒక రాజుగా పుట్టినవాడు, యూదులకు రాజుగా పుట్టినవాడు యూద రాజుల కుటుంబంలోనే కదా పుడతాడు అని చెప్పి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళడం జరిగింది. హేరోదు రాజు వీరు వచ్చిన విషయాన్ని విని చాలా కలవరపడతాడు. అక్కడున్న ప్రజలందరూ కలవరపడతారు. కలవరపడి వాళ్ళందరినీ కూడా పిలిచి యూదులకు రాజుగా పుడతాడని ఒక పుట్టి ఎవరి గురించి అని ఏదైనా విషయం రాయబడి ఉందా అని వారిని అడిగితే వారు పుస్తకాలన్నీ కూడా గ్రంథాలన్నీ కూడా తెరిచి చూచినప్పుడు యూదా దేశపు బెత్లెహేమా, యూదా ప్రధానులలో నువ్వెంత మాత్రము అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును ఏలు రాజు నీలో నుండి పుడతాడు అన్న మాట అక్కడ కనబడింది. సరే, అప్పుడు రాజుకు చాలా కోపం వచ్చింది, ఆగ్రహం వచ్చింది. సరే, అప్పుడు ఇక్కడ వచ్చిన జ్ఞానులతో ఏమంటాడంటే, మీరు వెళ్ళి చూసి నాతో వచ్చి చెప్పండి, నేను కూడా వచ్చి ఆయనను ఆరాధిస్తాను అని చెప్పారు. సరే, జ్ఞానులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటికే వాళ్ళు దారి తప్పిపోయారు. మళ్ళా వాళ్ళు బయటకు వచ్చేసరికి ఆ స్టార్ వాళ్ళకి ఎదురుగుండా కనబడింది. వాళ్ళు చాలా అత్యానంద భరితులై మళ్ళా స్టార్ని వెంబడించడం వారు మొదలుపెట్టి ఉన్నారు. అప్పుడు ఆ స్టార్ ఏం చేసింది అంటే, వారు వెళ్ళవలసిన ఆ ప్రదేశానికి, ఆ వెళ్ళవలసిన మార్గంలో వారిని నడిపించింది.
ఎక్కడ ఏ ప్రాంతానికైతే వెళ్ళాలో ఆ ప్రాంతానికి ఆ స్టార్ నడిపించింది. ఎవరిని చూడాలని వీరు బయలుదేరారో ఆ వ్యక్తి దగ్గరకు ఆ స్టార్ వారిని నడిపించింది. ఈ స్టారు అంటే ఒక మంచి మార్గదర్శకంగా ఉంది. వెళ్ళవలసిన స్థలానికి, వెళ్ళవలసిన మార్గంలో వెళ్ళవలసిన స్థలానికి ఎవరినైతే చూడాలో అక్కడికంటే right way, right person, right place, అక్కడికి ఆ స్టార్ వారిని నడిపించింది. సరే, బాగుంది అక్కడ. అయితే స్టార్ని ఏ స్టార్ అయితే వారిని అంతవరకు నడిపించుకుంటూ వచ్చిందో ఆ స్టార్ని విడిచిపెట్టి వారి సొంత ఉద్దేశంతో ఆ స్టార్ని విడిచిపెట్టి సొంత మార్గాన్ని వారు ఎంచుకుని ఉన్నారు. వారు జ్ఞానులే చూడటానికి, కానీ సొంత మార్గాన్ని వారు ఎంచుకుని ఉన్నారు. వారి సొంత నిర్ణయాన్ని వారు తీసుకుని ఉన్నారు. అంతేకాకుండా వారు వెళ్ళవలసిన వ్యక్తి దగ్గరికి కాకుండా రాంగ్ పర్సన్ దగ్గరికి వారు వెళ్ళడం జరిగింది. తద్వారా జరిగిన విషయం ఏంటి అంటే, రామాలో అంగలార్పు వినబడెను అన్న మాట అక్కడ మనం బైబిల్లో చూస్తాం. సో అంచేత ఏమైంది అంటే అక్కడ ఆ ప్రాంతంలో 2 సంవత్సరాల లోపల ఉన్న బిడ్డలందరినీ కూడా సంహరించడం జరిగింది. దేవుడు తన దూత ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారిని మరి ఐగుప్తు దేశానికి వారు పంపించేశారు కాబట్టి అక్కడ ఆయన సేవ్ అయ్యారు. లేకపోతే యేసు ప్రభును చంపడం కొరకు అనేక మంది చిన్న బిడ్డలను, మగ బిడ్డలను చంపడం జరిగింది. స్టార్ సరైన విధానంలో నడిపించింది. దానికి నోరు లేదు, ఏమీ లేదు, కానీ చక్కని మార్గంలో, చక్కని ప్రాంతానికి, చేరవలసిన ప్రాంతానికి, చూడవలసిన వ్యక్తి దగ్గరికి స్టార్ నడిపించింది. వీళ్ళ జ్ఞాన వివేకము కలిగిన జ్ఞానులైనప్పటికీ వారు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, తప్పుడు ప్రాంతానికి వెళ్ళారు. మరి తప్పు వ్యక్తి దగ్గరికి వారు వెళ్ళడం వల్ల అంత కన్నీరు, వేదన ఆ ప్రాంతంలో జరిగింది. ఈ రోజున మనల్ని కూడా దేవుడు స్టార్స్ గా ఉంచి ఉన్నాడు. ఎలా అంటే ఎవరైతే బుద్ధిమంతులై ఉంటారో వారు ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ఉంటారు. ఎవరు అనేక నీతిమంతులైతే వారు ఏం చేస్తారంటే అనేకులను ప్రభు మార్గంలో వారు నడిపిస్తారు. వారు ప్రభు మార్గంలో నడిపించుట చేత వారు ఎలా ఉంటారు అంటే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై నిరంతరము ప్రకాశిస్తారట.
ఎంత చక్కని మాట దేవుడు మన కొరకు వ్రాయించి ఉన్నారు. మనం స్టార్స్ కాదు, కానీ దేవుడు మనలను స్టార్స్గా చేస్తూ ఉన్నాడు. ఎప్పుడంటే మనం బుద్ధిమంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, ఆయన మార్గాలను అనుసరిస్తూ ఉండాలి. అనేకులను ప్రభు తట్టు త్రిప్పితే ఏదో మిలుకు మిలుకుమని ఒకసారి కనబడి ఆరిపోయేటట్టు కాకుండా నిరంతరము జ్యోతుల వలె ప్రకాశించే ఆ గొప్ప ఆధిక్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజున మీరు స్టార్స్గా ఉండాలి. ఆమేన్. మీరు స్టార్స్గా ఉండాలి. ఎందుకంటే మీరు బుద్ధిమంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, అనేకులు ప్రభు తట్టు త్రిప్పేవారిగా ఉండాలి. నిరంతరము కూడా ఆకాశ మండలములో మీరు ప్రకాశించే వారిగా ఉండాలి. ఆమేన్. దేవుడి మాటలు మీ వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రం. నాయన, ఈ సమయంలో ఈ క్రిస్మస్ సందర్భంగా మమ్మల్ని అందరినీ కూడా స్టార్స్ వలె చేశారు. నిరంతరము ప్రకాశించే వారిగా, మేము ఎల్లప్పుడూ నీకు మహిమ తెచ్చే వారిగా ఉండునట్లుగా మమ్మల్ని బుద్ధిమంతులుగా, నీతిమంతులుగా, అనేకులు నీ వైపు త్రిప్పేవారిగా మమ్మల్ని ఉంచినందుకు తండ్రి, మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Wish you a very merry happy Christmas. God bless you. Shalom.
మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.